Welcome to our channel. నేను మీ master Durga Prasad, world highest paid numerologist Baba Panduranga గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే, happy Bharat, happy world Bharat, welcome welcome grand welcome. ఏంటి మాస్టర్ దుర్గా ప్రసాద్ ఎలా ఉన్నారు?
మనం అక్కడ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కానీ ఇక్కడ తెలుగు రాష్ట్ర ఎలక్షన్ మీరు ఏం చెప్తే అదే జరిగిందండి కరెక్ట్గా.
ఎందుకు అట్లా జరిగిందంటారు మరి?
మీరు ఏం చెప్తే అది, అంటే మీరు న్యూమరాలజీ ప్రకారం, అడ్వాన్స్ వేదిక న్యూమరాలజీ ప్రకారం మీరు ఏం చెప్తే అది దాని ప్రకారం జరిగింది.
<laughs> అసలు వేదిక అది జరిగింది. కానీ మనకన్నా తోపులు బాబులు ఉన్నారు కదా బయట చెప్పిన వాళ్ళందరి.
వాళ్ళందరూ దాన్ని బట్టి అర్థమైంది కదా మీకు.
<laughs> వాళ్ళు చాలా అసలు పెద్ద సెలబ్రిటీలు కదా, అసలు దూసుకెళ్తున్నారు కదా ఇప్పుడు. మరి ఏం జరిగింది పరిస్థితి?
వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి గెలుస్తారని చెప్పారు, మనము ఓడిపోతామని చెప్పాము మనం.
మరి ఏంటి? గెలుస్తారని కాదు, మామూలుగా కాదు, 2029 వరకు అన్నారుగా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ VenusSwamy గారు తీసుకోండి, ఆయన 2024లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు, 2029లో గెలుస్తున్నారు, Why not 175.
Why not 175?
ఇక్కడేమో బీఆర్ఎస్ వచ్చేస్తుంది ఎలక్షన్లో, కేటీఆర్ ఏమో అది చీఫ్ మినిస్టర్గా అయిపోతారు.
CM.
అలాగే ప్రభాస్ ఇంకా సినిమాలు ఏమి హిట్ అవ్వవు, క్రికెట్ ఏమో మన ఇండియా ఓడిపోతుంది, ఇలా చెప్పారు సార్. ఎందుకు అలా జాతకం ఏంటి, ఎందువల్ల ఆయన ఏం చెప్పి ఇదివరకు ఆయన 97% ఆయన
ఆయన చెప్పాడు కదా 97% నేను యాక్యురేట్ చెప్తానని.
యాక్రసీ ఉంటుందని చెప్పారు. మరి ఇప్పుడేమో చూస్తుంటే మా అంతా ఇలా అయిపోయింది. తర్వాత సారీ కూడా చెప్పారండి ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఆయన సారీ కూడా చెప్పారు.
కానీ ఒక్క మొగాడు గ్రేట్, ఎవరు చెప్పలేరు కదండి.
ఎందువల్ల అంటారు? ఓ అదంటారా?
ఎందుకంటే గ్రేట్ అయినా ఒక్క మొగాడు అని పాట వేసుకోవాలి.
<laughs>
కానీ మంచి మంచి ఆయన జాతకంలో ఏమేమి ఉన్నాయంటే మనం ఆయన జాతకం గురించి తెలుసుకుంటే మనం అలా మాట్లాడము.
అసలు ఎందుకు ఏమైంది సార్ చెప్పండి సార్ న్యూమరాలజీ ప్రకారం.
ఎందుకంటే సూపర్ జాతకమైంది. ఎందుకంటే ఆయన రేంజ్ రోవర్ కారు వాడుతున్నట్టే 3 కోట్ల కారు అంటే మామూలు మాటనా?
ఎలా చెప్పండి.
ఎప్పుడో ఆయన జాతకంలో మంచి యోగాలు ఉన్నాయి కాబట్టి ఆ సెలబ్రిటీ జాతకాలు చెప్తున్నాడు ఆయన.
ఓకే.
ఏదో నాకైనా నీకైనా మిస్టేక్లు జరగచ్చు, ఎవరు మనమంతా దేవుళ్ళం కాదు కదా 100%. కానీ అందరి జాతకాలు చెప్తున్న VenusSwamy గారి జాతకం నాతో మీరు ఎందుకు చెప్పించుకుంటున్నారు?
అంటే మరి ఎందుకు ఇలా జరిగిందంటే మీరు వరల్డ్ హైయెస్ట్ పెయిడ్ అమౌంట్ అంటే న్యూమరాలజిస్ట్.
ఎందుకు ఎలా జరిగిందనా? నేను న్యూమరాలజిస్ట్ కదా, ఆయన ఆస్ట్రాలజిస్టు.
అవును సార్, అంటే ఆయన జాతకం మీరు చెప్తారు మన ఆయన న్యూమరాలజీ ప్రకారం.
ఓ అలానా, ఓకే ఓకే సరే.
అవును,
ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఎవరు కించపరిచేది కాదు, సబ్జెక్ట్ తెలుసుకుంటే. ఎందుకంటే VenusSwamy గారు అందరి జాతకాలు చెప్తారు కాబట్టి ఆయన జాతకం మనము అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారంగా అసలు ఏంటి, ఏం లేదండి, ఎవరి జాతకమైనా బాగుంటేనే ఆస్ట్రాలజిస్టు న్యూమరాలజిస్ట్ వాళ్ళు చెప్పినవి ఫలిస్తాయి.
అంతే. అవునండి, అది
వీళ్ళ జాతకమే బాగాలేనప్పుడు అవి ఫెయిల్ అవుతాయి, వికటిస్తాయి. ఇంతే సింపుల్.
అది
ఇది ఇప్పుడు మన VenusSwamy గారి జాతకం ఎలా ఉందో అనేది అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారం చూద్దాం.
చూద్దాం న్యూమరాలజీ. ఓకే.
ఇది చిదంబర రహస్యం చెప్పాను కదా మీకు.
ఇది చిదంబరం రహస్యం.
చిదంబర రహస్యంలో ఏ ప్లానెట్ ఎక్కడ ఉంది అనేది సింపుల్ గా చిన్నపిల్లలకి అర్థమైపోతుంది. ఆయన జనవరి 17వ తారీఖు 1976లో పుట్టారండి.
అవునండి, 7 నవంబర్ మంచి సంక్రాంతి బయలుదేరి.
ఆయన డేట్ ఆఫ్ బర్త్ లో లక్ష్మీ తాండవం ఆడుతుందండి.
హ్మ్.
మరి ఆయన రేంజ్ చూసారా?
17.
ఆయన మొన్న ఎవరో ఇంటర్వ్యూ అయితే బ్రాస్లెట్ ఇచ్చేసాడు దానకర్ణుడు.
హ్మ్.
మరి తెలియదా? మీరు వెళ్ళండి, బ్రాస్లెట్ ఇచ్చేసారు ఆయన.
మీ
మేము ఇయ్యం, మేము తీసుకుంటాం.
<laughs> ఓకే.
ఆయన బ్రాస్లెట్ ఇచ్చేసాడండి.
అవును.
చూడండి మళ్ళా దానకర్ణుడు, ఎందుకంటే ఆయన బోల్డంత డబ్బు ఉంది.
ఆ! అవును.
ఓకేనా? సో అంటే మ్యారేజ్ అప్పుడు ఏం లేదు, కానీ ఈ మధ్యకాలంలో 22 సంవత్సరాలు బాగా ఎదిగాడు.
హ్మ్. ఓకే. రేంజ్ రోవర్ అంటే 3,00,00,000.
3 కోట్ల లెవెల్లో ఎదిగాడు ఆయన.
అవునండి.
అంటే ఒక కారే 3 కోట్లు ఉందంటే ఆయన లైఫ్ స్టైల్, ఆయన హంగామా అంత స్టాండర్డ్.
అవును. అవును.
ఓకే, అసలు ఇవన్నీ ఉండడానికి కారణం ఏంటంటే ఆయన డేట్ ఆఫ్ బర్త్ లో మంచి యోగాలు ఉన్నాయి, 7-8 యోగాలు ఉన్నాయి ఆయనకి.
హ్మ్. ఏం చూస్తారు చెప్పండి.
అయితే ఆయన ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ప్రపంచవ్యాప్తంగా 1 7 నంబర్లు అంటే 17 నంబర్లు పుట్టిన వాళ్ళు బాగా అద్భుతంగా వాళ్ళు విజయాలు సాధిస్తారు.
హ్మ్. 1 + 7 అంటే ఎనిమిదో
8 అవుతుంది. ఆ 8 వేరు, ఈ 17 నుంచి వచ్చిన 8 వేరు. కాంబినేషన్ ఆఫ్ నంబర్స్ అంటారు దీన్ని.
ఓకే.
ఇప్పుడు ఈ 8 వేరండి, ఈ 8 వేరండి, ఈ 8 వేరండి.
ఆ! ఓకే.
దీంట్లో ఒకటి లేదండి, దీంట్లో ఒకటి ఉంది, దీంట్లో ఒకటి లేదండి.
హ్మ్. అది.
అది తెలుసుకోవాలి.
అందువలన.
Combination of compound final result.
Okay.
అందుకోసమే
ఆ 8 ఏ విధంగా వచ్చిందో చూడాలి. అది.
17వ తారీఖులో పుట్టిన నరేంద్ర మోడీ సార్, 17వ తారీఖు పుట్టిన కేసీఆర్, 17వ తారీఖు పుట్టిన రోజా గారు, 17వ తారీఖు పుట్టిన జయసుధ, జయప్రద, ఇలాంత 17, ఎంజీఆర్ 17, మరి మరి VenusSwamy 17.
హుహు. 17.
మరి రేపు రాబోయే రోజుల్లో కూడా చెప్పలేము, 2029లో ఆయన ఎమ్మెల్యేగానే ఎంపీగా చేయొచ్చు. ఇది నోట్ వైరల్ చేయాలి మీరంతా, ఎందుకంటే ఆయన వేరే వాళ్ళకి జాతకాలు చెప్పుడు కాదు, ఇక ఆయనే కురుక్షేత్ర సమరాలకు రావచ్చు.
హుహు. ఓకే. హ్మ్.
ఎందుకంటే 1 7 8 అనేది బిగ్ ఆరో లక్కీ లైన్ ఉంది.
ఆయనకి VenusSwamy గారి దాంట్లో ఉంది.
ఇది ఎవరెవరికి ఉన్నదంటే నరేంద్ర మోడీ సార్కి ఉంది, కేసీఆర్ గారికి ఉంది, VenusSwamy గారికి ఉంది. రాజకీయాలకు ఎందుకు రాడు? Why not 175 లాగా ఆయన రాజకీయాల్లో కూడా వచ్చే అవకాశం ఉంది ఫ్యూచర్ లో.
హ్మ్. ఫ్యూచర్‌లో. ఓకే.
ఆయన రాజ్యం వెళ్తాడు.
మరి ఇప్పుడు ఎందుకు ఫెయిల్ అయిపోతున్నారంటారు?
ఎందుకు ఫెయిల్ అవుతున్నాడు? మళ్ళీ ఇంకోటి, ఈ మన భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు వచ్చి ఏర్పడిన ఆ రేఖ ఇక్కడ ఏర్పడింది.
హ్మ్. హ్మ్.
6 7 5 ఫుల్ బిజినెస్ అండి ఆయనకు.
ఓహ్!
ఎంత విమర్శిస్తే అంత బిజినెస్ జరుగుతుంది ఆయనకి.
6, 7.
ఇప్పుడు ఈ వీడియో ద్వారా కూడా మళ్ళీ క్లయింట్స్ ఆయన దగ్గరికి పోతారు.
హుహు. అబ్బో! <laughs>
మరి కింద పడ్డా మీద పడ్డా ఆకుకే ఇబ్బంది అంటారు చూడండి, ఆయనకే ఇబ్బంది లేదు.
అవును. హ్మ్.
ఆయనకు ట్రోల్ చేయకపోతే నిద్ర పట్టదట.
హ్మ్.
సో అందుకోసమే ఆయన దాంట్లో మంచి యోగాలు ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు VenusSwamy గారిది పరిస్థితి ఎలా ఉంది చూడండి.
పరిస్థితి అంటే ఆయన దాదాపుగా 20 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి ఆయన టాపు బాపు అని మీడియా సంస్థలు ఆయన అందరూ చెప్పుకుంటున్నారు.
ఆ! హ్మ్.
మరి చెప్పుకుంటూ ఉంటే మరి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన ఏదైతే ఘంటాపదంగా why not 175 Jaganmohan Reddy CM ఈ 2024 కాదు 2029 కూడా మళ్ళీ జూన్ నుంచి అందరి ఆగమైపోతాయి, ఒక పార్టీ కనుమరుగైపోతుంది అని అన్నాడు.
హ్మ్. సీఎంఏ? హ్మ్.
కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే VenusSwamy గారి జాతకంలో ఇది పుట్టుకతో మంచిగుంది.
హ్మ్.
పుట్టుకతో బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది.
బాగుంది. కానీ పరిస్థితి ఏం జరుగుతుందంటే మహాదశ శని మహాదశ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అంతర్దశ శని మరియు చంద్రుడు అంతర్దశలో. మరి పర్సనల్ ఇయర్ నెంబర్ 2 అంటే అప్ అండ్ డౌన్, 2 అంటే జర 2 అంటది గ్రోత్ నియది.
2. హ్మ్. ఓకే అండి. హ్మ్.
ప్రత్యంతర దశ కూడా 7, అంటే 7 అంటే కేతు తలకాయల పళ్ళు అంటారు చూడు, అట్లా కొన్ని మాటలు అలా వెళ్ళిపోతాయి ఫ్లోలో.
ఓకే. హ్మ్. హ్మ్.
గోచారం కూడా 2 అంటే డౌన్ ఫాల్లో ఉంది.
ఓకే.
ఇది ఆస్ట్రాలజీ ప్రకారం కాదు, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారము.
హ్మ్.
ఇంకా క్లారిటీగా కావాలంటే ఆయన 2019లో చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు అని, గెలిచారు కదా.
హ్మ్. అవునండి.
అప్పుడు లేదు శని, వేరే మహాదశ ఉంది, కేతువు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏంటంటే జనవరి 13, 2021 నుంచి 2029 వరకు శని మహాదశనే.
హ్మ్. ఓకే. వేణుస్వామి గారికి.
అంటే ఇప్పుడు ఏ సంవత్సరం జరుగుతుంది?
ఓకే.
2024, ఇంకా 4 సంవత్సరాలు ఉంది.
24. ఆయనకి ఇబ్బంది ఇంకా 4 సంవత్సరాలు ఉంది.
ఇబ్బంది అంటారా, లేకపోతే గ్రోత్ అంటారా, లేకపోతే వైరల్ అంటారా, ట్రోల్ అంటారా, ట్రెండింగ్ అంటారా, అది మీకే వదిలేస్తున్నా.
హ్మ్.
అంటే ఆయన అందరి జాతకాలు చెప్తుంటారు కదా, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారం మీరు అన్నారు కాబట్టి నేను చెప్తున్నా.
ఓకే అండి. ఇది అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారం.
ప్రకారము 2029 వరకు ఆయనకి శని మహాదశ.
హ్మ్.
శని అంటే చిన్న పిల్లగాని కూడా అర్థమైపోతుంది.
అవును.
శని మనకి తక్కువ లేదు ఆయన దగ్గర, మనీకి ఇబ్బంది ఏం లేదు, బోల్డ్ అంత ఉంది ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పాను కదా, ఒక యాంకర్ గారికి బ్రాస్లెట్ ఇచ్చారన్నారు కదా, మరి డబ్బే బిస్కెట్ అది.
అవును. <chuckles> అవునండి. అదే. <chuckles>
మరి ఆయనకి శని మహాదశ నడుస్తుంది.
హ్మ్.
తర్వాత ఆయన ప్రిడక్షన్ ఎప్పుడు తప్పిందండి? మామూలుగా ఆయన మార్చి నెలలో నుంచి ఆగస్టు వరకు ఇప్పుడు జరుగుతుంది కదా, జూన్ నెలలో రిజల్ట్ వచ్చింది కదా.
హ్మ్. అవునండి.
క్షమాపణ ఎప్పుడు చెప్పాడు? జూను 4వ తారీఖు ఆ రోజే చెప్పాడు కదా.
అవును.
అందుకోసమే మార్చి 29వ తారీఖు నుంచి 2024 ఆగస్టు 7 వరకు 2024 వరకు శని మరియు చంద్రుడు అంతర్దశగా నడుస్తుంది కాబట్టి ఇక్కడ ఫెయిల్యూర్ అయింది.
హ్మ్. అది. హ్మ్.
ఇప్పుడు ఆయన అందరి జాతకాలు చెప్తున్నారు, మరి ఆయన జాతకంలో ఏముందో తెలుసుకోవాలి కదండి.
అవును.
ఆయన ఏం చెప్పినా ఏమవుతుంది?
96% యాక్యురసీ అంటాడాయన.
మరి ఇప్పుడు ఫెయిల్ అయిందిగా ఇక్కడ చంద్రుడు అంతర్దశలో.
హ్మ్.
చంద్రుడు అప్ అండ్ డౌన్ ఇస్తాడు కదా.
అది. హ్మ్.
అదే ఒకసారి చంద్రుడు ఉంటాడు, అమావాస్య అయిపోతుంది, 15 డేస్ రేంజ్ లో ఉంటాడు, 15 డేస్ డౌన్ ఫాల్ లో ఉంది.
హ్మ్.
ఇది డౌన్ ఫాల్ అయిపోయింది.
ఓకే.
సో అందుకోసం ఇప్పుడే అందుకోసం ఒక్క మొగాడు అంటాను నేను, అందుకోసమే నేను తప్పు చెప్పాను మహాప్రభు అని చెప్పేవాళ్ళు ఎవరు లేరు కదా, ఒప్పుకున్నాడు.
హ్మ్. అవును. ఒప్పుకోండి. అదే అంటే క్షమాపణ చెప్పారు కాబట్టి.
మరి అది ఒక రేంజ్, అది ఒక్క మగాడు హే పడిపోదట.
హ్మ్. మరి అక్కడి నుంచి బిజినెస్ పడిపోద్ది కదండీ మరి అలాగా?
ఆయనే చెప్తున్నాడు నిన్న మొన్న ఇంటర్వ్యూలలో, నాకు పెరిగిపోయిందండి అంటున్నాడు.
ఆ! ఆ!
అంటే ఇప్పుడు 200 వచ్చే వాళ్ళు ఇప్పుడు 400 మంది వస్తున్నారు అసలు ఈ క్రేజీ తోటి అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవమో మరి ఆ మీడియా సోదరులు మరి అన్వేషణ కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది. అంటే నాకు తెలిసి ఏదైనా ఒక కంపెనీ మంచి బ్రాండెడ్ కంపెనీ ఉన్నప్పుడు అందరు పోతారు. ఆ కంపెనీ పేరు ఏమైనా అయితే ఆ కంపెనీ ఏమవుతుందండి?
పడిపోతుంది కదా అవును.
పడిపోద్ది కదా. అది న్యాచురల్ అంటారు, సహజం, ప్రకృతి. మరి ఈయనేమంటున్నాడు, నేను ఏది చెప్పినా ఫెయిల్ అయినా కానీ జనాలు ఇంకా పెరిగారండి.
అంటున్నారు. ఇంకేమన్నా
మరి ఆయన మాటల్లో నిజముందా? మరి మరి ఏదో అది ఆ భగవంతునికే తెలుసు, మనకేం తెలియదు కదా.
అదే.
ఆయన నమ్మే ఆ వెంకటేశ్వర స్వామికే తెలుసు. పెరిగితే పెరగచ్చు, నాకేం తెలుసు.
అవును.
మరి అంత నేమ్ ఫేమ్ ట్రెండింగ్ లో వెళ్ళిపోయినారు కదా, తెలియని కూడా తెలిసిండు నిజం. ఇది మాత్రం అంత ట్రోల్ అయింది కదా.
ఓకే.
ఏదైనా చెడు తొందరగా వ్యాపిస్తుంది, మంచి మెల్లిగా వస్తుంది.
అవునండి.
ఇంకో విషయం కూడా ఉన్నాడు, మరి కేసీఆర్ గారు గెలిచినప్పుడు నా కిరీటం పెట్టిండా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నా కిరీటం పెట్టిండ్రా, ఎవరు గెలిచినప్పుడు నేను చెప్పినా నాకు ఏం కిరీటం పెట్టిందా? నేను కూడా చెప్పా. మరి రేవంత్ రెడ్డి గారు గెలుస్తారని చెప్పి నాకేం కిరీటం పెట్టినా, నాకు కూడా ఏం కాలేదు కదా.
బెటర్ మీరు మీ
చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని చెప్పినాడు, మాకు పెట్టినారా?
అవును. ప్రిడిక్షన్, మీది ప్రిడిక్షన్.
ఎవరు ఎవరికి వచ్చి పెట్టరు. దానివల్ల ఏంటంటే ఓహో నీ దగ్గర ఇంత సబ్జెక్ట్ ఉంది అని జనాలకు తెలుస్తుంది అంతే.
అది.
పోయినప్పుడు మనం సారీ చెప్పుకోవడమే గంతే. ఇక పార్వతీదేవి శాపం పెట్టింది అవన్నీ తర్వాత ఇవన్నీ విషయాలు. కానీ ఒక్కటి మాత్రం నాకు తెలుస్తుంది ఏంటంటే రాబోయే రోజులలో, ఇది మీరు టైటిల్ వేసుకోవాలి తమ్నేలు, రాబోయే రోజులలో రాజకీయాల్లోకి VenusSwamy.
ఓకే. ఓకే. రాబోయే రోజుల్లో రాజకీయాల్లోకి VenusSwamy.
మేము నా ప్రిడిక్షన్ బాగుందా?
ప్రజలు ఎక్సలెంట్.
ఇంకొకటి, నాగబాబు గారి కొడుకు లావణ్య త్రిపాఠి వాళ్ళ మ్యారేజ్ అయింది నవంబర్ 1, 2023. వాళ్ళు కూడా విడిపోతారని చెప్పారు. ఎవరు?
VenusSwamy గారు.
కానీ నేనేం చెప్తాను, విడిపోరని నేను అంటున్నా.
ఓకే.
విడిపోరు అని ఎందుకని అంటలేదు నేను. వాళ్ళ మ్యారేజ్ ఈ డేట్లో అయింది, నవంబర్ 1, 2023.
ఓకే. 1/11/2023.
ఎవరిది? వరుణ్ తేజ అండ్ లావణ్య త్రిపాఠి కదా.
అవునండి.
వాళ్ళ పేరులో కొంచెం ఆపోజిట్ ఉండొచ్చు కానీ వాళ్ళ మ్యారేజ్ డేట్ అనేది సూపర్ కోడ్.
ఓకే.
పాపం VenusSwamy గారు ప్రతిసారి కూడా సెలబ్రిటీలు విడిపోతారని చెప్పడం వల్ల కొందరికి బాగా ఇబ్బంది అవుతుందేమో కానీ వీళ్ళు విడిపోరన్న నా యొక్క అడ్వాన్స్ వేదిక ప్రకారం వాళ్ళ జాతకాలు ఏం చూడలేను కానీ నాకు ఈ రేటు మ్యారేజ్ అయ్యేందుకు, ఎందుకంటే వీళ్ళు ఇదే డేట్లో ఎందుకు పెట్టుకున్నారంటే వాళ్ళ ఇంట్లో మెగా ఫ్యామిలీలో ఇంట్లో వాళ్ళ మ్యారేజ్లు అన్ని నెగిటివ్ డేట్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి నెగిటివ్ జరిగింది కాబట్టి ఒకవేళ నేను అనుకుంటున్నా, వాళ్ళు ఏమనుకుంటారో నాకు తెలియదు కానీ నా వీడియోలు చూసి ఉంటారు, అందుకోసం 1, 10, 19 తారీఖులలో మ్యారేజ్ చేసుకోవాలని అనుకున్నారు కాబట్టి వీళ్ళు సూపర్ కోడ్లో చేసుకున్నారు.
అది మీ ఈ డేట్ ప్రకారం, మ్యారేజ్ డేట్ ప్రకారం.
ఇది మాత్రం నేను చెప్పగలుగుతా.
అది.
ఈ డేట్ మాత్రం తప్పకుండా ఎవరు సూపర్ కోడ్లో చేసుకున్న వాళ్ళు సేఫ్గా ఉంటారు,
అది మీ దగ్గరికి వస్తే సూపర్ కోడ్ నెంబర్ చెప్తారు వాళ్ళు.
చెప్తాం అంతే.
అది ఒక అంటే పంతులు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు డేట్ ఇస్తారు, 2-3 డేట్లు ఇస్తారండి. దాంట్లో ఏది మంచిది మీరు చెప్తారు.
దాంతో. ఎందుకంటే ఎప్పుడైనా సరే ప్రపంచవ్యాప్తంగా బాగా 1, 10, 19వ తారీఖులో వివాహం చేసుకొని మళ్ళీ ఒకటి కూడితే వస్తే ఒకటి వస్తే వాళ్ళు సూపర్గా రిచ్ అయ్యండి అంటారు వాళ్ళు.
అవును. ఓకే అండి.
సో ఇది నేను చెప్పేది ఏంటంటే మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు VenusSwamy గారి తెలుగు ప్రజలు VenusSwamy గారు ఏం చెప్పినా అది ట్రోల్లో ట్రెండింగ్లో వస్తుంది కాబట్టి అది చెప్పగలిగినాం. ఇక ఇంకోటి నేను సంఖ్యాశాస్త్రవేత్తగా ఒకటే కాదు, పేరే కాదు, lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date చూస్తా.
ఇప్పుడు VenusSwamy గారి సెల్ నంబరు.
ఇప్పుడు VenusSwamy గారు ఇంత ఫేమస్ కావడానికి కారణం ఏంటంటే VenusSwamy అనేది 37 నంబర్లో ఉంది.
ఓకే.
ఏపీజే అబ్దుల్ కలాం కూడా 37 నంబరే, స్వామి రామ్దేవ్ పేరు కూడా 37 నంబరే. అందుకని వాళ్ళు టాప్లో ఉన్నారు, ఈయన కూడా టాప్లోనే ఉన్నారు. అది ఇంకోటి ఏంటంటే 85 అనే కోడు, ఈ 85 కోడు ఓన్లీ నరేంద్ర మోడీ సార్ గారికి వచ్చింది, మళ్ళీ ఈయనకే వచ్చింది.
ఓకే.
చూసారా?
అబ్బో!
అందుకోసం రాజకీయాల్లోకి రావడానికి అవకాశం వచ్చింది. మరి ఆయనకు ఉందో లేదో నాకు తెలియదు, ఈ వీడియో చేసిన తర్వాత వస్తుంది నాకు తెలిసి, ఎందుకంటే నేను చెప్పినా కాబట్టి.
అవకాశం. ఓకే. <chuckles> అంటే నరేంద్ర మోడీ గారు అంత జాతకం ఉంది ఈయన దగ్గర.
<laughs> అంతేనా కదా?
ఓకే.
8 and 5. ఇప్పుడు ఆలోచన మొదలు పెడతారు, అరే BABA PANDURANGAM మళ్ళీ నా గురించి చెప్పింది అని అనుకోవాలి అంతే.
అది.
అది ఎందుకంటే మరి నరేంద్ర మోడీ కోడి 8 and 5, ఈయన కూడా 8 and 5. అందుకోసమే స్వతంత్రం వచ్చినప్పుడు భారతదేశానికి 6 7 5 ఎట్లా ఉందో ఈయన కూడా అదే ఉంది. మంచి సుఖపురుషుడు, భోగలాలసుడు, అన్ని అనుభవిస్తాడు.
ఓకే. అందుకే పబ్బులు.
పబ్లు కబ్బులు డైరెక్ట్ వాళ్ళ వాళ్ళ మిస్సెస్ అని చెప్పినా ఆయనే చెప్తాడు కదా. నేను గుడిలో బ్రాహ్మణా, నేను నాన్ వెజ్ తినకపోవడానికి, మందు తాగకపోవడానికి నేను ప్రొఫెషనల్ ఆస్ట్రాలజిస్టు, దానికి ఏమైనా నియమాలు ఉన్నాయా?
ఓకే.
మరి నేను కూడా ప్రొఫెషనల్ numerologist, యోగాచార్యని. నేను ఈవెన్ గుడ్డు కూడా తినా, నేను టీ కాఫీలు కూడా తాగా, Pure veg.
ఓకే. Pure veg.
నేను బ్రాహ్మణ కూడా నేను పుట్టలే, పద్మశాలి, వీవర్స్ ఫ్యామిలీ. మరి నేను ఇలా నిష్టగా ఉన్నాను.
Okay.
నేను కోట్లు సంపాదించినా కావచ్చు ఇప్పుడు, కానీ మీరు ఎప్పుడో సంపాదించారు కదా, గోవింద గోవింద సినిమా నుంచే.
అవును. అవును.
అలా. సో అందుకోసమే ఎవరి హ్యాబిట్స్ వాళ్ళ, ఎవరు తింటే వాళ్ళది అంతే.
మరి సెల్ నంబర్ విషయం ఏంటండి?
సెల్ నెంబర్ విషయంలో మనం numerology anything ending 0 is 0.
అబ్బా! ఆహా!
మరి ఆయన ప్రేక్షకులు కూడా 0 అయిపోతున్నాయి కదా.
అది.
మరి పబ్లిక్ ఇంకా ఘోరమైన ఇంకొక డేంజర్ అనేది చెప్పబోతున్నాను, ఆయనకు తెలియదు ఇప్పుడు, ఇప్పుడు తెలుసుకుంటాడు ఈ వీడియో ద్వారా. 48 నంబర్ అనేది టోటల్ రావడం mobile number very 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 danger number.
అమ్మో!
ఇది సుసైడ్ నంబర్ అంటారు దీన్ని, వెరీ డేంజర్ నంబర్ ఇది. అలాంటి నంబర్ వాడుతున్నాడండి పబ్లిక్లోకి. తర్వాత ఆయన పర్సనల్ నంబర్ కూడా నేను డిస్ప్లే చేయలేకపోతున్నా, కానీ ఇది మొత్తము ఆయన పర్సనల్ నంబర్ కూడా ఏం జరిగిందంటే అది 49 వచ్చింది. అది కూడా మంచి నంబర్ కాదు.
అది కూడా మంచి నెంబర్.
మంచిది కాదు.
అందులో ఆ పర్సనల్ నంబర్లో 5 అనేది 3 సార్లు రావడం ఇంకా very negative,
okay.
Imbalance life అయిపోతుంది అంతే. బ్యాలెన్స్ లైఫ్ కాదు అది, ఇంబ్యాలెన్స్ లైఫ్ అవుతుంది. ఇది ఫోన్ నంబర్ గురించి. ఆయన పేరు మంచిగానే ఉంది. సో ఇక్కడ సింక్ అయింది. 35 నంబర్ అంటే 8, ఇక్కడ 8కి సింక్ అయింది.
ఓకే.
అంటే డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఆ పేరు ఉండడం వల్ల నేమ్ ఫేమ్ ఇట్లా మీకు ఎట్లాగో ఆయన భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారికి మంచి రిప్యూటెడ్ రినౌడ్ ఆస్ట్రాలజీ అని అందరు తెలిసిపోయింది.
ఆస్ట్రాలజీ.
మరి ఏ న్యూమరాలజీ ఏ ఆస్ట్రాలజీ తెలిసిందా అంతగానో?
అవునండి.
మరి అట్లా VenusSwamy అంటే అది కథ.
అది.
సో అందుకోసమే అందరి జాతకాలు చెప్పే VenusSwamy గారికి 2029 వరకు శని మహాదశ నడుస్తుంది. అయితే టాపు లేకపోతే బాపు, అయితే మీదికి బాగా సక్సెస్ రేట్లో, లేకపోతే డౌన్ ఫాల్.
అది. <chuckles> బాపు. అది డౌన్.
బాపు అంటే డౌన్ ఫాల్ అంటే అదే మనము ఈ 2 సంవత్సరాల నుంచి చూస్తున్నాము.
ఓకే.
సో ఇది నేను చెప్పేది ఏంటంటే ఆయనకు నాకు ఫ్రెండ్షిప్ లేదు, ఆయనకు మాకు శత్రువు లేదు. ఆయన ఒక సోషల్ మీడియాలో చెప్తున్నా, నేను ఒక సోషల్ మీడియా చెప్తున్నా.
అది.
ఒకప్పుడు నేను ఉండొచ్చు టాపు, ఒకప్పుడు ఆయన ఉండొచ్చు. కాలం మారుతుంది, గోల్డెన్ టైం స్టార్ట్ now అంట.
అది.
నాకు ఇప్పుడు స్టార్ట్ అయింది అనుకుంటా, వేరే వాళ్ళకు బంద్ అయింది అనుకుంటా. అలా జీవితంలో ఈ టైము, ఈ డేటు, అన్ని నంబర్స్ మారుతూ ఉంటాయి, ఏది శాశ్వతం కాదు. సో ఆ పరమాత్మ శాశ్వతం కాదు. తప్పకుండా నేను చెప్పేది ఏంటంటే ఇది VenusSwamy గారి జాతకం అండి.
అదే.
ఎలా ఉందనిపించింది ఇప్పుడు అందరి జాతకాలు ఆయన చెప్పాడు, మనము ఇప్పుడు ఆయన జాతకం చెప్తే మీరేం ఫీల్ అవుతున్నారు మామూలుగా?
చాలా చాలా ఎక్సలెంట్‌గా నాకేమంటే ఆయన విషయం తెలుసుకోవాలని ఉంది. అర్థమైంది. ఎందుకు ఇలాగ అన్ని రాంగ్ రాంగ్ ఎందుకు వస్తున్నాయంటే కారణం ఫేమస్ అవ్వడానికి కారణాలు చెప్పారు.
కానీ ఫేమస్ కావడానికి కారణాలు కూడా చెప్పానుగా.
ఎందువల్లంటే ఏ టైం నుంచి ఏ టైం వరకు బ్యాడ్ టైం ఉందో చెప్పారండి. అదండి.
అదే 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 సంగతి. ఇంకా ఆగస్టు 7వ తారీఖు వరకు ఉంది.
ఓకే. అదే.
ఇప్పుడు అందుకోసం కొన్ని వీడియోలు ఇంటర్వ్యూలు చేస్తున్నాడు. అది ఫ్రీ వీడియోలో మరి పేటెంట్ వీడియోలో నాకైతే తెలియదు. మరి జరుగుతుంది కాలం.
జరుగుతుంది. అదే.
నేనైతే ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను, ఏ యూట్యూబ్ ఛానల్ నుంచి నేను డబ్బులు తీసుకోను, ఏ యూట్యూబ్ ఛానల్కి నేను డబ్బులు ఇవ్వను.
అది.
ఇది నా సబ్జెక్టు, మీకు తెలుసు ఆల్రెడీ.
అది. అవును.
అది
ఇదండి. VenusSwamy గారి యొక్క జాతకాన్ని అడ్వాన్స్డ్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారం BABA PANDURANGAM గారు చెప్పారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ master Durga Prasad.
thank you. Happy Bharat, happy Bharat, rich Bharat. ఇది మన లోగో.